ఓం శ్రీ మహాగణాధిపతి నమః. శ్రీ గురుభ్యో నమః. శ్రీ మాత్రే నమః. మాఘ పురాణం పదవ అధ్యాయం. రుక్షక అను బ్రాహ్మణ కన్య వృత్తాంతం. పూర్వము భృగుమహాముని వంశమునందు రుక్షక అను కన్య జన్మించి దినదినాభివృద్ధి పొందుతుండింది. ఆమె దురదృష్టవంతురాలు కాబోలు. పెండ్లైన వెంటనే పెండ్లి కుమారుడు చనిపోయాడు. రుక్షక తన దురదృష్టమునకు దుఃఖించి విరక్తి భావంతో ఇల్లు విడిచి గంగానదీ తీరమునకు పోయి ఆశ్రమం నిర్మించుకుని శ్రీమన్నారాయణుని గూర్చి తపస్సు ప్రారంభించింది. ఆ విధంగా చాలా సంవత్సరాలు ఆచరించుట వలన అనేక మాఘమాస స్నానముల ఫలితం దక్కింది. ఆమె మనోవాంఛ ఈడేరు సమయం దగ్గర పడింది. ఒకనాడు ఆమె తపస్సు చేసుకొంచు ప్రాణములు విడిచింది. అలా చాలా సంవత్సరంలో వైకుంఠమందే ఉండి తర్వాత బ్రహ్మలోకానికి పోయింది. ఆమె మాఘమాస ప్రతిఫలము కలిగిన పవిత్రరాలగుటచే బ్రహ్మదేవుడు ఆమెను సత్యలోకంలో దేవకార్యములు తీర్చుటకు అప్సర స్త్రీగా చేసి తిలోత్తమ అనే పేరుతో సత్యలోకానికి పంపించాడు. ఆ కాలంలో సుందోపసుందులైన ఇద్దరు రాక్షస సోదరులు బ్రహ్మను గురించి ఘోర తపస్సు చేశారు. వారి తపస్సు యొక్క ప్రభావమునకు బ్రహ్మదేవుడు ప్రత్యక్షమై, పోయి మీకేమి కావాలనో కోరుకోండి అనగా, స్వామి మాకు ఇతరుల వలన మరణము కలగకుండునట్లు వరమిమ్ము అని వేడుకొనగా బ్రహ్మ అట్లనే ఇచ్చి తిని అని చెప్పి అంతర్ధానమయ్యాడు. బ్రహ్మదేవుని వలన వరం పొందిన ఆ ఇద్దరు రాక్షసులు మహాగర్వం కలవారై దేవతలను హింసించారు. మహర్షుల తపస్సుకు భంగం కలిగించేవారు. యజ్ఞయాగాది క్రతువులలో మలమాంస రక్తాదులు పడవేసి ప్రజలను నానా భీభత్సములు చేస్తూ ఉన్నారు. దేవలోకమునకు దండెత్తి దేవతలందరినీ తరిమివేశారు. ఇంద్రుడు మొదలగు దేవతలందరూ సత్యలోకమునకు వెళ్ళి బ్రహ్మను వేడుకుని, మహానుభావ, సుందోపసుందులనే రాక్షసులకు మీరిచ్చిన వరములతో గర్వం కలవారై తపశ్శాలులను బాధించుచు దేవలోకమునకు వచ్చి మమ్మందరినూ తరిమి చెరసాల్లో పెట్టి నానా బీభత్సం చేయుచున్నారు. కాన వారి మరణమునకు ఏదైనా ఉపాయం ఆలోచించమని ప్రార్థించిరి. బ్రహ్మ దీర్ఘంగా ఆలోచించి తిలోత్తమను పిలిచి, అమ్మాయి, సుందోపసుందులను రాక్షసులకు ఇతరులు ఎవరి వల్లనూ మరణం కలుగదని వరము ఇచ్చి ఉన్నాను. వారు వరగర్వంతో చాలా అల్లకల్లోలం చేయుచున్నారు. కాన నీవు పోయి నీ చాకచక్యంతో వారికి మరణము కలుగునట్లు ప్రయత్నించుము అని చెప్పెను. తిలోత్తమ బ్రహ్మదేవునికి నమస్కరించి సుందోపసుందులు ఉన్న అరణ్యాన్ని ప్రవేశించింది. ఆమె చేత వీణ పట్టుకుని మధురమైన పాటలు పాడుకొనుచు ఆ రాక్షస సోదరులున్న నివాసములకు సమీపంలో తిరుగుతుంది. వీణానాదమును ఆమె మధురగానమును విని ఆ దానవ సోదరులు అటూ ఇటూ తిరుగునట్లు ఆమెను అనుసరిస్తూ ప్రేక్షకుల వలె వెంటాడుతున్నారు. నన్ను వరింపుము, నన్ను వరింపుము అని తిలోత్తమను ఎవరికి వారు బ్రతిమలాడసాగారు. అంతటా తిలోత్తమ, ఓ రాక్షసాగ్రేసరులారా, మిమ్మల్ని పెండ్లి ఆడుట నాకు ఇష్టమే. మీరిద్దరూ నాకు సమానులే.
నేను మీ ఇద్దరి ఎడల సమానమైన ప్రేమతో ఉన్నాను. కానీ ఇద్దరిని వివాహమాడుట సాధ్యం కానిది. కాన నా కోరిక ఒకటి ఉన్నది. అది ఏమనగా మీ ఇద్దరిలో ఎవరు బలవంతులో వారికే నేను సొంతం కాగలను అని చెప్పింది. ఆమె మాటలకు సుందోపసుందులకు పౌరుషాలు వచ్చాయి. మీసములు మెలిపెట్టి నేను బలవంతుడును అనగా నేను బలవంతుడును ఇద్దరు తొడలు కొట్టుకొనిరి, గుద్దుకుని మల్ల యుద్ధం చేసిరి. ఇక ఆయుధములు పట్టదలిచవచ్చి గదలు పట్టిరి, ముద్దరాల నెత్తిరి, దెబ్బకు దెబ్బ కొట్టుకొనుచుండిరి. వారి పోరాటము రెండు పర్వతములు ఢీకొన్నదిగా ఉన్నది. మేఘాలు ఉరిమినట్లుగా అర్చుచు భయంకరంగా యుద్ధం చేసిరి. గదా యుద్ధం తర్వాత కత్తులు దూసిరి. ఆ కత్తి యుద్ధంలో ఒకరి ఖడ్గం మరి ఒకరికి తగిలినందున ఇద్దరి తలలు తిరిగి కింద పడ్డాయి. ఇద్దరు చనిపోయారు. తిలోత్తమను దేవతలు దీవించారు. ఆమె బ్రహ్మ కడకు పోయి జరిగిందంతా తెలియపరచగా బ్రహ్మ సంతోషించి, తిలోత్తమ, నీవు మంచి కార్యము చేశావు. నీ వలన సుందోపసుందులు మరణించారు. నీకీ బలం వచ్చుటకు కారణము నీవు చేసి ఉన్న మాఘమాస వ్రత ఫలమే కాన నీవు దేవలోకమునకు వెళ్ళుము. దేవతలు నిన్ను గౌరవిస్తారు. అచట అప్సరసలందరికంటే నీవే అధికురాలు అవుతావు అని చెప్పి పంపాడు. రేపు పదకొండవ అధ్యాయంతో కలుసుకుందాం. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు.